రాజకీయాల్లో నాయకులకి ఎవరు ఎప్పుడు ఎందుకు అవసరం అవుతారో ఎవరూ ఊహించలేము. అందుకే ఇప్పుడు హఠాత్తుగా Yanamala రామకృష్ణుడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవసరం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు చాలా కీలకంగా మారిపోతున్నారు. నిజంగా నిజమండి, నమ్మండి. ఎందుకంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Telugudesam పార్టీ నేతల మీద విమర్శలు చేయడం లేదు అంటూ తమను పక్కన పెట్టేశారు అని చాలామంది వైఎస్ఆర్సీపీని వీడి TDP లో చేరిన నాయకులు పదే పదే చెప్తూ వచ్చారు. అందులో వసంత కృష్ణప్రసాద్, మాగంటి శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇలా చాలామంది పేర్లు చెప్పుకోవచ్చు. వీళ్ళంతా Chandrababu ని తిట్టకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి మా మాకు ప్రాధాన్యత ఇవ్వలేదు అంటూ చెప్పుకొచ్చారు. సరిగ్గా ఇప్పుడు హఠాత్తుగా Yanamala Ramakrishnudu జగన్మోహన్ రెడ్డిని నిందించేదానికి, జగన్మోహన్ రెడ్డి మీద ఘాటైన విమర్శలు చేసేదానికి పూనుకుంటున్న తీరు చూస్తుంటే ఆ మంత్రాన్ని yanamala పఠిస్తున్నట్టు భావించాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని తిడితే మాత్రమే TDP నాయకత్వం తనను గుర్తిస్తుంది అని yanamala భావిస్తున్నట్టుగా అంచనా వేయాల్సి ఉంటుంది. లేదంటే ఎన్నాళ్ళుగా ఎక్కడో తన తుని నియోజకవర్గ వ్యవహారాలకు మాత్రమే పరిమితమయ్యి కాకినాడ జిల్లా రాజకీయాల్లో కూడా అంటీ ముట్టనట్టుగా ఉంటూ చివరికి మహానాడుకు కూడా గైర్హాజరైనటువంటి Yanamala Ramakrishnudu హఠాత్తుగా Telugudesam పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలకు పూనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోని తన నివాసం కేంద్రంగా కుట్రలు పన్నుతున్నారు అంటూ విమర్శించారు. ఆంధ్రప్రదేశ్లో సంపాదించిన మొత్తాన్ని బెంగళూరులోనే దాచిపెట్టారు అంటూ ఆరోపిస్తున్నారు. తాడేపల్లిలోనూ ఉండక కనీసం లోటస్ పాండ్లోనూ కూడా కాక నేరుగా బెంగళూరుకు వెళ్తున్నారంటే అక్కడి నుంచి కుట్రపూరిత వ్యవహారాలకు తెరలేపేందుకే అంటూ yanamala కొత్త సూత్రీకరణ చేస్తున్నారు. ఇన్నాళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు అని Telugudesam పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డిని నిందించింది. ఇప్పుడు బెంగళూరులో ఉండిపోతున్నారు అని విమర్శిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదని మాట్లాడిన TDP నేతలే ఇప్పుడు బెంగళూరులో ఉండిపోయి కుట్రలు పన్నుతున్నారు అంటూ విమర్శిస్తున్నటువంటి వైనం చాలా విడ్డూరంగా ఉంటుంది. కానీ యనమలకు మాత్రం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం పడింది అని మాత్రం చెప్పొచ్చు. ఎందుకు అని అంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానంగా రాజ్యసభకి నాలుగు సీట్లు ఖాళీ అవుతున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా తనకి రాజ్యసభ ఛాన్స్ కావాలి అని yanamala ఆశిస్తున్నారు. రాజ్యసభ సీటు కోసం ఆయన చకోరు పక్షుల గడిచిన కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నారు. కానీ Chandrababu ప్రతిసారి ఆయన పేరుని కనీసం పరిశీలనలో కూడా తీసుకోవట్లేదు.
ఈసారి నాలుగు స్థానాలు ఒకేసారి ఖాళీ అవుతున్నాయి కాబట్టి మిత్రపక్షాలకు ఒకటి పోయినా మిగిలిన మూడు TDP కి దక్కే అవకాశం ఉంటుందని, అందులో ఒకటి తనకి కేటాయించాలని yanamala పట్టుబడుతున్నారు. ఇప్పటికే రాజ్యసభకి వెళ్లాలన్న తన మనసులో మాటని పదే పదే బయట పెడుతున్నారు. అది బహిరంగంగానే వెల్లడిస్తున్నారు. Chandrababu ని నేరుగాను విన్నవిస్తున్నారు. దాంతో ఇప్పటైనా Chandrababu Naidu తనను గుర్తించాలంటే, TDP నాయకత్వం తనకు తగిన స్థానం కల్పించాలంటే జగన్మోహన్ రెడ్డి మీద గురిపెట్టడం సరైనటువంటి మార్గం అని yanamala భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలకు పూనుకుంటున్నారు. తద్వారా TDP అధినాయకత్వం దృష్టిలో తాను మళ్ళీ యాక్టివ్గా ఉంటున్నాను అని చెప్పే ప్రయత్నానికి yanamala సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన ఏడాదిన్నర కాలంగా yanamala తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఒకానొక సమయంలో నేరుగా Chandrababu నాయుడిని హెచ్చరిస్తూ ఆయన లేఖాస్త్రం కూడా సంధించారు. కాకినాడ సెజ్ భూముల విషయంలో బండారం బయట పెట్టేస్తాను అంటూ బహిరంగంగానే బెదిరించారు. ఆ తరుణంలో yanamala మీద TDP శిబిరం చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో దాడికి పూనుకుంది. దాంతో yanamala ఒక అడుగు వెనక్కేశారు. ఆ తర్వాత పీపీపీ మెడికల్ కాలేజీల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో మద్దతు దక్కుతుంది అంటూ బహిరంగంగానే వ్యాఖ్యానించారు. పీపీపీ విషయం మీద పునరాలోచన చెయ్యాలి అని ప్రభుత్వాన్ని బహిరంగంగానే హెచ్చరించారు. ఇలా నేరుగా ప్రభుత్వ పెద్దల మీద విమర్శలు, తీవ్రమైనటువంటి వార్నింగ్స్ కూడా ఇస్తూ వచ్చిన yanamala హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి మీద గురిపెట్టినటువంటి వైనం చూస్తుంటే రాజ్యసభ స్థానాల మీద ఆయనకున్నటువంటి లక్ష్యం ఇట్టే అర్థమవుతోంది. మరి నిజంగానే Telugudesam పార్టీ నాయకత్వం yanamala చేస్తున్నటువంటి విమర్శల్ని గుర్తించి ఆయనకి తగిన హోదా కట్టబెట్టడానికి సిద్ధమవుతుందా? కాకుంటే సహజంగానే TDP లో కార్పొరేట్లకి భారీగా పార్టీ ఫండ్స్ ఇచ్చేటువంటి వాళ్ళకే రాజ్యసభ స్థానాలు ఇచ్చే అలవాటు ఉంది కాబట్టి దాన్ని కొనసాగించే ప్రయత్నంలో యనమల్ని మరోసారి పక్కన పెట్టేస్తారా అన్నది జూన్లో తేలుతుంది. ప్రస్తుతానికైతే yanamala తన రాజ్యసభ ప్రయత్నాలైతే ముమ్మరం చేసినట్టుగా భావించాలి. రాబోయే కాలమంతా జగన్మోహన్ రెడ్డి మీద ఆయన తీవ్రమైనటువంటి విమర్శలు చేయడానికి పూనుకునే అవకాశం ఉంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి విధానాల్ని, ఆయన వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని కూడా తీవ్రంగా విమర్శలు, వ్యక్తిత్వం మీద కూడా తీవ్రంగా దాడికి yanamala సిద్ధపడతారనడం నిస్సందేహంగా చెప్పాల్సిన అవసరం కనిపిస్తోంది. మొత్తంగా మరి యనమలకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవసరం వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అడ్డు పెట్టుకుని TDP నాయకత్వాన్ని మెప్పించి తాను కోరుకున్నటువంటి సీటు తాను ఆశించినట్టుగా పార్లమెంట్ ఎగువ సభలో అడుగుపెట్టే అవకాశాన్ని దక్కించుకుంటారా? కాకుంటే ఇప్పటికే బీదా మస్తాన్ బీదా మస్తాన్ రావు రూపంలో ఒక యాదవ కులస్తుడికి రాజ్యసభ సీటు ఇచ్చిన అనుభవం ఉంది కాబట్టి yanamala పేరుని కనీసం కూడా పరిగణలో తీసుకోకుండా పక్కన పెట్టేస్తారా? చూద్దాం మరి.